కోరికలు తీర్చేటి కోడె మొక్కుల స్వామి ధర్మకుండంలోన స్నానాలు చేద్దాం, రాజన్న దేవుడికి ప్రణమిల్లి వద్దాం.
సుముఖాయ నమః.
ఏకదంతాయ నమః.
నమః.
ఓం
లంబోదరాయ విఘ్నరాజాయ నమః.
ఓం వికటాయ నమః. ఓం గణాధిపాయ నమః.
ధూమకేతవే నమః.
ఓం గణాధ్యక్షాయ నమః.
బాలచంద్రాయ
ఓం గజాననాయ నమః.
వక్రతుండాయ
ఓం శూర్పకర్ణాయ నమః.
హేరంబాయ నమః.
ఓం స్కందపూర్వజాయ నమః.
మహాగణాధిపతయే నమః. లంబోదర పీతాంబర ఫణిఫణ మందార
స్మరణే శుంఠే వక్త్రే దాసురామాసావడవారీషేణ
సందత్రే నయన సంకష్టి భావ మానిర్వాణి రక్ష మాసురవర బంధో జయ దేవ జయ దేవ జయ మంగళమూర్తి దర్శన మాత్రే మాన్ స్మరణే మాత్రే మాన్ కామానాపురతి
జయ దేవ జయ దేవ.
తత్పురుషాయ విద్మహే వక్రతుండాయ ధీమహి తన్నో దంతి ప్రచోదయాత్. పుష్పం సమర్పయామి.
ఆత్మప్రదక్షిణ నమస్కారాన్ సమర్ప. బోలో గజానన భగవాన్.
నిర్విఘ్నం కురు మే దేవ సర్వకార్యేషు సర్వదా.
సావిత్రి విజయాలయ దేవసేనా మాతరో లోకమాతర స్వాతిష్ఠీరాత్మ బ్రాహ్మీ మాహేశ్వరీ చైవ వారాహి దేవతేంద్రాణి చాముండా దుఃఖమాతరః గౌరీ మాతర
పుష్టి మహాకాళీ మహాలక్ష్మీ మహాశక్తి బాలాత్రిపురసుందరి రాజరాజేశ్వరీ దేవి దేవతాభ్యో నమః. సర్వోపచార పూజ పరికల్పయామి. సమ్రాజం చ విరాజం చ
శ్రీరాజనో లక్ష్మీరాక్షసయాం
ఖ్యాతిజామాసంతజామతిమానోయం
జాతవేదో గామత్వం పురుషం.
సన్మంగళాని భవంతు.
అద్య పూర్వోచ్చరిత ఏవం గుణ విశేషణ విశిష్టాయాం శుభతిథౌ శ్రీ పార్వతీ రాజరాజేశ్వర స్వామి దేవతాముద్దిశ్య శ్రీ పార్వతీ రాజరాజేశ్వర స్వామి దేవతా ప్రీత్యర్థం భారత సైన్య సమస్త యుద్ధేషు దిగ్విజయ ప్రాప్త్యర్థం సర్వసైన్య భారత సైన్య సంరక్షణార్థం రాజరాజేశ్వర స్వామి దేవతా కృపా కటాక్ష సిద్ధ్యర్థం భారత సైన్యానాం ఆయురారోగ్య ఐశ్వర్యాభివృద్ధ్యర్థం భారత సైన్యానాం సమస్త యుద్ధేషు దిగ్విజయ ప్రాప్త్యర్థం పార్వతీ రాజరాజేశ్వర స్వామి దేవతా కృపా కటాక్ష సిద్ధ్యర్థం పార్వతీ రాజరాజేశ్వర స్వామి దేవతా ప్రీత్యర్థం రుద్రాభిషేక పూజాం కరిష్యే. ఓం గణానాం త్వా గణపతిగం హవామహే కవిం కవీనాముపమశ్రవస్తమో
రాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పదాన శృణ్వన్నోతిభిస్సేదసాదనం.
ఓం నమో భగవతే రుద్రాయ. ఓం నమస్తే రుద్రమన్యవభుతో గైషవే నమః.
నమస్తే అస్తు ధన్వనే బాహుభ్యాముదతే నమః.
శివతమా శివం బభూవ ధనుః.
శివాచరవ్యాయాతపతయా నో రుద్రమృడయా.
రుద్రశివా తనోరఘోరా పాపకాశిని.
నస్తనుభాషందమయా గిరిషందాభిజాకషే.
గిరిషందహస్తే విభర్షస్తవే.
శివాంగిరిత్రతాం గురుమాహిగుంసే పురుషం జగత్.
నవచసా త్వా గిరిశాచ్ఛా వదామసి.
నః సర్వమిజ్జగదయక్ష్మగం సమరాసద.
యమోచదధివర్తా ప్రథమో దైవ్యోభిషగో.
ఏకశ్చ సర్వాన్ జంపయన్ సర్వాశ్రయాతు ధాన్యః.
యస్తామ్రో అరుణఉత బభ్రస్సు మంగళః.
జయపాకం రుద్రాభిరో దిక్షో సహస్రశో వైశాఖం వేదయీమహే.
వసర్పజనీలగ్రీవో విలోహితః.
గోపాదృశన్నదృశన్నుతహార్యः.
ఉదీనం విశ్వాభూతాని సదృష్టో మృడయాదినः.
అస్తు నీలగ్రీవాయ సహస్రాక్షాయ మేరుషే.
ये అస్య సత్తానో హందేభ్యో గరన్నమః.
తన్వనస్తభయోరార్థయోజ్యా.
రాష్ట్రదేహస్తైషవపరాదా భగవో మమ.
తదనుష్వగం సహస్రాక్షశతేషు
కళ్యాణాముఖా శివో నః సుమనా భవ.
చందనః కవర్దినా విశల్యో బాణవాగం ముదా.
నస్యేష మహాపురశ్రీశంకరిः.
హేతుర్మే బభూవతే ధనుః.
అస్మాన్ విశ్వతస్త్వమయష్మయా పరిభుజా.
నమస్తే
భ్యాముదతే నమో బాహుభ్యాం తవ ధన్వనే.
ते धन्वना हेतुरस्मान् वृणक्तु विश्वतः।
యైషు విస్తవారే అస్మన్నిధేయదా.
నమస్తే అస్తు భగవన్ విశ్వేశ్వరాయ మహాదేవాయ త్ర్యంబకాయ త్రిపురాంతకాయ త్రికాగ్నికాలాయ रुद्राय नीलकण्ठाय मृत्युञ्जयाय सर्वेश्वराय सदाशिवाय श्रीमन्महादेवाय नमः।
या देवी सर्वभूतेषु शस्त्ररूपेण संस्थिता नमस्तस्यै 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 नमो नमः।
స్వాహ ఓం నమః స్వాహ ఓం నమః నమః స్వాహ. ఓం యా దేవి సర్వభూతేషు చేతిని ఛాయారూపేణ సంస్థితా నమస్తస్యై స్వాహ. ఓం నమస్తస్యై స్వాహ. ఓం నమస్తస్యై నమః స్వాహ. ఓం యా దేవి సర్వభూతేషు శక్తిరూపేణ సంస్థితా నమస్తస్యై స్వాహ. రూపేణ సంస్థితా నమస్తస్యై స్వాహ. ఓం నమస్తస్యై స్వాహ. ఓం నమస్తస్యై నమః స్వాహ. ఓం యా దేవి సర్వభూతేషు కృష్ణారూపేణ సంస్థితా. సిగ్నల్ కొడితే హరి ఓం. ఓం మంగళముహూర్తయే నమః. అద్య పూర్వోచ్చరదేవంగన విశేషణ విశిష్టాయాం శుభతిథౌ శ్రీ పార్వతీ రాజరాజేశ్వర దేవతాముద్దిశ్య శ్రీ పార్వతీ రాజరాజేశ్వర దేవతా ప్రీత్యర్థం శ్రీ మహాకాళీ మహాలక్ష్మీ మహాసరస్వతి బాలా త్రిపుర సుందరి రాజరాజేశ్వరి చండీ పరదేవతా ప్రీత్యర్థం లోక కళ్యాణార్థం సంకల్పిత నిత్య రుద్ర సహిత సప్తశతి చండీ హోమే కర్మణి భృగువార పర్వకాలే పూర్వోక్త సంకల్పిత ప్రకారేణ సంకల్పిత భారతదేశ దిగ్విజ భారతదేశ విజయ సిద్ధ్యర్థం విశ్వజిత్ సర్వపృష్ఠ ఇది శృతివాక్య అనుసారేణ ధర్మ విరోధినాం పరాజయ సిద్ధ్యర్థం అస్మిన్ భారతదేశే సమస్త ప్రజానీకానాం క్షేమస్థైర్య విజయ అభయ ఆయురారోగ్యైశ్వర్యాభివృద్ధ్యర్థం రాజరాజేశ్వర చండీ పార్వదేవత ప్రసాద సిద్ధి ద్వారా సంకల్ప సిద్ధ్యర్థం సర్వసైనికానాం పుష్ట్యర్థం ఆయుర్వర్చో యశో బలాభివృద్ధ్యర్థం భారతదేశ దిగ్విజయ యాత్ర దిగ్విజయ సిద్ధ్యర్థం సమస్త ప్రజానికాన్ ధర్మాచరణ సిద్ధ్యర్థం ధర్మ విరోధినాం పరాజయ సిద్ధ్యర్థం అఖండ భారతదేశ సుసంస్థాపన సిద్ధ్యర్థం సంకల్ప సిద్ధ్యర్థం సంకల్పిత ధర్మ విరోధినాం చండీ పరదేవత ప్రసాద సిద్ధి ద్వారా సర్వకాలేషు నాశనార్థం సమస్త భారతావని సుశ్యామల సిద్ధ్యర్థం సుఫలా సిద్ధ్యర్థం సంకల్పిత రుద్ర సహిత సప్తశతి చండీ హవనం కరిష్యే. ఓం నమో దేవ్యై మహాదేవి.
శివాయై సతతం నమః. నమః ప్రకృత్యై భద్రాయై నియతాః ప్రాణదాస్మదాం సాంగాయై సపరివారాయై సాయుధాయై సవాహనాయై సశక్తికాయై సర్వ సశక్తికాయై విష్ణుమాయాదిత్రయోవింశతిశక్తి సహితాయై శ్రీ మహాసరస్వత్యై దేవీ సూక్తరూపిణ్యై నాగవల్లీ దళద్వైతం కుంకుమాక్షతపుష్పైరక్షేరుం బీజాపూరబలరూపం మహాహుతిం సమర్పయామి నమః స్వాహా. జగదంబార్పణమస్తు. ఓం సర్వాబాధా ప్రశమనం త్రైలోక్యస్యాఖిలేశ్వరీ ఏవమేవ త్వయా కార్యం అస్మద్వైరి వినాశనం అస్మద్వైరి వినాశనం స్వాహా. ఓం సందృష్టం ధనముభయం సమాకృతమస్మభ్యం దత్తాం వరుణశ్చ మన్యుః ప్రియందరానాకృతాయేషు శత్రావः పరాజితాస్వో అపరిలయంతాం స్వాహా. ఓం నమో భగవతే రుద్రాయ మన్యవే స్వాహా. ఓం ఆం హ్రీం క్రోం కృష్ణమాససే శతసహస్రసింహవదనే మహాభైరవీ జలజ్జలజ్వాలాజిహ్వే కరారవదనే ప్రత్యంగిరే హ్రీం క్షౌం ఓం నమో నారాయణాయ ఓం గృణి సూర్య ఆదిత్యోం సహస్రారహుం భట్ స్వాహా. ప్రత్యంగిరాయేదం నామామ. ఓం సర్వస్వరూపే సర్వేశే సర్వశక్తి సమన్వితే భయేభ్యస్త్రాహి నో దేవి దుర్గే దేవి నమోస్తుతే. ఓం హ్రీం దుం దుర్గే దుర్గతిహారిణి స్వాహా. మంత్రోక్తదేవతాభ్య ఇదం నమః. సర్వత్ర ధర్మస్య విజయోస్తు, అధర్మస్య నాశోస్తు, సంకల్పసిద్ధిరస్తు. భారత ప్రధానమంత్రి నరేంద్ర సర్వత్ర దిగ్విజయ సిద్ధిరస్తు తథాస్తు. ఓం జై స్వాహ నమః జై స్వాహ నమః స్వాహ. ఓం యా దేవి సర్వభూతేషు స్మృతిరూపేణ సంస్థితా నమః స్వాహ నమః స్వాహ నమః స్వాహ. ఓం యా దేవి సర్వభూతేషు దయారూపేణ సంస్థితా నమః స్వాహ నమః స్వాహ నమః స్వాహ. ఓం యా దేవి సర్వభూతేషు పుష్టిరూపేణ సంస్థితా నమః స్వాహ.
శివో నామ రూపాభ్యాం యా దేవి సర్వమంగళ తయో సంస్మరణాత్ పుంసాం సర్వతో జయమంగళం. ఈరోజు మన భారత సైన్యం శత్రుదేశమైనటువంటి పాకిస్తాను ఉగ్రవాద సంస్థలపై వారు చేసినటువంటి అన్యాయాన్ని మనకు పౌరులను ఏ విధంగా హింసించి చంపారో దానికి ప్రతీకార చర్యగా ఉగ్రవాద సంస్థలన్నీ కూడా ధ్వంసం చేయడం జరిగింది భారతదేశం. దాన్ని పెంచి పోషిస్తున్నటువంటి పాకిస్తాను పరోక్షంగా ఈ పెంచి పోషిస్తున్నటువంటి ఆ పాకిస్తాన్ కూడా కవ్వింపు చర్యల్లో భాగంగా దాడులు పాల్పడుతుంది. దానికి ప్రతి దాడులుగా భారతదేశ సైన్యం కూడా ఎంతో వీరోచితంగా పోరాడి అద్భుతంగా మన దగ్గర ఉండేటువంటి యుద్ధ క్షిపణులతోటి వాళ్ళు ఏ రకమైనటువంటి దాడినైనా కూడా ఎదుర్కొనేటువంటి సత్తా మన భారత సైన్యానికి ఉంది. అటువంటి సైన్యం అందరికి కూడా మన భారతదేశానికి ఏ రకమైన యుద్ధం, అటు జలాంతర యుద్ధం కావచ్చు, వాయు యుద్ధం కావచ్చు, భూతలపైన యుద్ధం కావచ్చు, ఈ ఏ రకమైనటువంటి యుద్ధంలో కూడా సమస్తం కూడా మనకు విజయం చేకూరాలని, శత్రువులందరూ కూడా తుదమిట్టించాలని, సైన్యాలందరూ కూడా చక్కగా ఆయురారోగ్యాలతో ఉండాలని చెప్పి దక్షిణ కాశీగా ప్రసిద్ధి చెందినటువంటి వేములవాడ రాజరాజేశ్వర స్వామి వారి యొక్క క్షేత్రంలో ఈరోజు ఆ స్వామిని ప్రార్థించి స్వామివారికి అభిషేక పూజలు గావించడం జరిగింది. భారతదేశంలో ఏ ఒక్కరికి కూడా సమస్త ప్రజలందరూ కూడా క్షేమంగా ఉండాలి, మన సైన్యం అంతా కూడా క్షేమంగా ఉండి ఎవ్వరికీ ఇబ్బంది కాకుండా దిగ్విజయాన్ని మాకు చేకూరాలని చెప్పి ఆ స్వామివారిని ప్రార్థించి ఈరోజు అభిషేక పూజలు గావించడం జరిగింది. స్వస్తి.